అందరికీ నమస్కారం స్త్రీ పురుషుల యొక్క కొన్ని చేదు నిజాలను ఈ వీడియోలో తెలుసుకుందాం వీడియోని చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమ అని కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి భర్త చనిపోతే భార్య పిల్లల ఆసరాతో ఎలాగోలా జీవిస్తుంది కానీ భార్య చనిపోతే భర్త ఒక సంవత్సరంలోపు కొత్త భార్యను ఇంటికి తీసుకువస్తాడు మరియు ఇంటిని చూసుకోవడానికి ఒక మనిషి కావాలి అనే సాకును చెబుతాడు చదువుకున్న భర్త చదువులేని భార్యతో తన జీవితాన్ని ఆనందంగా గలపగలడు కానీ చదువుకున్న భార్య చదువులేని భర్తతో ఎప్పుడూ ఆనందంగా జీవించదు ఒకవేళ వివాహం చేసుకున్నా అతడి వద్ద ఎక్కువ కాలం ఉండదు ఈ రోజుల్లో ఏ అమ్మాయి సతీ సావిత్రి కాదు అలాగే అబ్బాయిలు శ్రీరాముడు వారు కారు స్త్రీ అత్తవారింట్లో ఎంత ఎక్కువ పని చేస్తే ఆమెను లోకుగా చూస్తారు ఎక్కువ పని అపచెపుతారు తన గౌరవం తగ్గించబడుతుంది ఈ లోకంలో తల్లిదండ్రుల ప్రేమ మాత్రమే ఉచితంగా లభిస్తుంది మిగిలిన ప్రతి సంబంధానికి ఎంతోకంత మూల్యం చెల్లించాలి పొరుగువారి కుమార్తె సమస్యల్లో ఉందో లేదో ఎవరికీ తెలియదు కానీ పొరుగువారి కుమార్తె ఎవరితో పారిపోయిందో అందరికీ తెలుసు ఇతరుల కుమార్తెలను పనిమనిషిగా భావించే వ్యక్తులు వారి కుమార్తెలను మాత్రం మహారాణిలాగా చూస్తారు మీరు ప్రతికూల పరిస్థితుల్లో మాట్లాడకపోతే ఇతరులను మీపై ఆధిపత్యాన్ని చేస్తూనే ఉంటారు జీవితంలో అతిపెద్ద దుఃఖం విరిగిన హృదయం వల్ల కాదు చెదిరిన నమ్మకం వల్ల వస్తుంది ప్రతి తల్లితండ్రి అబ్బాయిలు తమ శక్తిని అమ్మాయిల మీద కాదు అమ్మాయిల కోసం ఉపయోగించమని నేర్పించండి కొంతమంది అబ్బాయిలు ప్రేమ కోసం ఆశతో ఉంటారు శరీరం కోసం కాదు అదేవిధంగా కొంతమంది అమ్మాయిలు కూడా డబ్బు కోసం కాదు గౌరవం కోసం ఆశతో ఉంటారు భార్య నాలుగు రోజులు పుట్టింటికి వెళ్తే భర్త ఓపికగా ఉండలేడు అయితే ఆమె దగ్గరగా ఉన్నా భార్యను మెచ్చుకోలేడు మీ శరీరం అందంగా ఉన్నా లేకపోయినా మీ మాటలను అందంగా ఉంచుకోండి ఎందుకంటే వ్యక్తులు ముఖాలను మర్చిపోతారు కానీ మాటలను మర్చిపోరు అహం ఉన్న వ్యక్తి మంచి ప్రేమికుడు కాదు మంచి జీవిత భాగస్వామి కాదు మంచి స్నేహితుడు కూడా కాలేడు ఇది కలియుగం మిత్రులారా ఇక్కడ ప్రజలు తమ సొంత సమస్యల కంటే ఇతరుల సంతోషంతో ఉంటే ఎక్కువ అసంతృప్తిగా ఉంటారు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదాలు